పద చూపిస్తా. సో ఈ వీడియోలో ఏంటంటే నేను మీకు DUBAI మెట్రో స్టేషన్ లోపల ఎలా ఉంటుంది అండ్ మెట్రో కార్డ్స్ ఎలా మనం తీసుకోవచ్చు, సో రీఛార్జ్ ఎలా చేసుకోవచ్చు, ఎన్ని రకాలు ఉన్నాయని చెప్పని మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను అనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మిషన్స్ ఉంటాయన్నమాట ఇలా. సో మనకి దీంట్లో మనం రీఛార్జ్ చేసుకోవచ్చు అండ్ టికెట్ అయితే తీసుకోవచ్చు. సో ఇక్కడ నోల్ అని ఉంది కదా, అక్కడ కార్డ్ అయితే పెట్టాలి మనం. సో తర్వాత స్క్రీన్లో మనం ఏదైతే మనం టాప్అప్ చేసుకోవాలన్నా టాప్అప్, లేదా టికెట్ అయితే టికెట్ మనం అక్కడ సెలెక్ట్ చేసుకొని, సో అమౌంట్ అనేది మనకి అక్కడ చూపిస్తుంది అనమాట. సో మనం క్యాష్ కావాలంటే క్యాష్ ఎంటర్ చేయొచ్చు, కాయిన్స్ ఎంటర్ చేయొచ్చు. అండ్ తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ట్యాప్ కొని పే కూడా చేయొచ్చు అనమాట. సో ఇలా మనకి చాలా కౌంటర్స్ అనేవి ఉంటాయి ఇక్కడ. సో if in case నీకు తెలియలేకపోతే అక్కడ మనకి ఎంక్వైరీ సంబంధించింది ఉంటుందన్నమాట. సో అక్కడ కూడా మనం టికెట్ అయితే తీసుకోవచ్చు. సో నేనైతే ఒక టికెట్ అయితే తీసుకున్నాను. సో ఇది only one time usage ticket ఇది. అండ్ దీంట్లో మనకి ఇంకా టైప్స్ ఉంటాయి. So silver, gold, personal card అని స్టూడెంట్ కార్డ్ కూడా ఉంటుంది అనమాట సపరేట్గా. సో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత అనమాట. సో ఏంటంటే, సో రెడ్ది వచ్చేసరికి జస్ట్ టికెట్, సో నార్మల్గా టూరిస్టుల కోసం అది, అండ్ విజిటర్స్కి టూరిస్ట్కి అది యూస్ చేసుకోవడానికి. అండ్ మనకి ఇంకోటి వచ్చేసరికి సిల్వర్ వచ్చేసరికి most common and like popular card అనమాట ఇది DUBAIలో. సో ఇది అందరి దగ్గర ఇదే ఉంటుంది అనమాట మ్యాక్సిమం. ఇది గోల్డ్ కార్డ్. సో ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ అండ్ లగ్జరియస్ ట్రావెల్కి మనకి యూజ్ అవుతుంది ఇది. సో ఇది వచ్చేసరికి పర్సనల్ కార్డ్ అనమాట. సో ఇది సెక్యూర్ అండ్ పర్సనలైజేషన్ చేసుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసరికి స్టూడెంట్ కార్డ్ అనమాట. So discounted travel for students అనమాట ఇది. ఈ కార్డ్ యూజ్ చేసుకుంటే మనకి ప్రైస్ అనేది కొంచెం తేడా ఉంటుంది అన్నిటి మీద కంపేర్ చేస్తే. సో నేను ఇప్పుడైతే టికెట్ అయితే తీసుకున్నాను. సో ఇది మనకు వచ్చేసరికి 3 టైమ్స్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట. సో మనం ఇప్పుడు గోల్డ్ సూక్కి అయితే టికెట్ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ ఇలా ట్యాప్ చేసి లోపలికి అయితే వెళ్ళాలి. సో తర్వాత ఇంకా 3 టైమ్స్ అయితే దీన్ని అయితే ట్యాప్ చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే మనం లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. సో జర్నీ అనేది యూస్ చేద్దాం ఈ కార్డ్ని. 3 టైమ్స్ వరకు మనం అయితే దీన్ని ట్యాప్ చేయడానికి ఉంటుంది. సో దీన్ని యూస్ చేసి మనం ఓన్లీ 3 టైమ్స్ అయితే మనం వెళ్ళి, అంటే లైక్ ఒకసారి వెళ్ళి ఒకసారి రావచ్చు. ఇంకోటి మనం ఏమైనా బస్ కానీ ఏదైనా యూస్ చేసినట్లయితే దానికి యూజ్ అవుతుంది అనమాట. సో ప్రజెంట్ మనం కిందకైతే వెళ్తున్నాము. కిందకైతే వెళ్దాము. లిఫ్ట్ ఉంది మనకి. ఇప్పుడు లిఫ్ట్లో మనం కిందకి పోదాం. కిందకి వెళ్తున్నాము. సో లిఫ్ట్ కిందకి వచ్చేసాము. సో మనం ఇప్పుడైతే మెట్రో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ మనకి ట్రైన్ అనేది మనకి చాలా లైక్ పక్కా ఉంటాయి అన్నమాట టైంకి. సో ఇక్కడ డిలే అవ్వడం కానీ లేట్ అవ్వడం కానీ ఏముండదు. సో ఇక్కడ మనకి డిస్ప్లే అయితే చేస్తారనమాట. సో ప్రతిదీ క్లియర్గా. సో దాని ప్రకారంగా మనం చూసుకోవాలి.
నాన్న మలయాళిയാണോ?
അല്ല, ഞാൻ പേര് സെന്തിൽ.
Sendil Kumar.
ನನ್ನ ಹೆಸರು Vikas Mallya. Vikas Mallya.
Mallya?
Mallya.
Oh, cousin of Vijay Mallya?
എനിക്ക്
Yeah.
Oh, nice to meet you.
അറിയില്ല.
I have 7,000 rupees. Sorry, 7.
പറഞ്ഞത് അറിയില്ല പറയാൻ.
So మనం ఇప్పుడు మెట్రో కోసం అయితే వెయిట్ చేస్తాం.
ఇలా గేట్స్ ఉంటాయి అన్నమాట. సో వన్స్ ట్రైన్ వచ్చిన తర్వాత ఆ గేట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో విత్ ఇన్ ఇంకో 2 మినిట్స్లో మనకి ట్రైన్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనకి ఎటువంటి డిలేస్ ఉండవు కాబట్టి సో మనం సో ఎవ్రీ 3 మినిట్స్కి మనకు ఒక ట్రైన్ అనేది ఉంటుందన్నమాట. సో ఇండియా కూడా మనకి ఫ్యూచర్లో ఇలానే ఉంటే బాగుంటుంది అని చెప్పని అనిపిస్తుంది నాకు కూడా అప్పుడప్పుడు. సో ఇప్పుడైతే ఇంక 1 మినిట్ లోపు వస్తుంది. సో వెయిట్ అయితే చేద్దాము. సో ఇదిగో ఈ లోపు ఇలా వచ్చేసింది అనమాట మెట్రో. సో ఇంక ఇది ఓపెన్ అవుతాయి గేట్స్ కొంచెం ఆగిన తర్వాత. సో ఒక్కోసారి ఏంటంటే మనకి చాలా రష్ ఉంటాయి. సో మనకి చీప్ అండ్ బెస్ట్ ట్రాన్స్పోర్ట్ అనమాట ఇది, క్విక్గా కూడా వెళ్ళొచ్చు దీంట్లో. సో అందువల్ల కొంచెం రష్ అయితే ఉంటుంది. సో ఒక మినీ యుద్ధం అయితే చేయగలం మనం లోపలికి వెళ్ళాలంటే కొన్నిసార్లు. సో తప్పదు. సో ఇక మనం గోల్డ్ సూక్ అయితే మెట్రోలోకి వెళ్ళి అసలు గోల్డ్ సూక్లో మొత్తం ఏం జరిగింది, సో టోటల్గా మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏం జరిగింది, సో నేనేమయ్యాను, సో కంప్లీట్గా మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ మీకు కంప్లీట్ మొత్తం ఫుల్ వీడియో ఇంకో వీడియోలో వస్తుంది అనమాట. So stay tuned and do subscribe.